ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం మనం చాలా అంతర్జాతీయ మహిళా దినోత్సవాలు చేసుకున్నాం కానీ ఒక్కసారి తీసుకుంటే గతంలో మన జగనన్న ఐదు సంవత్సరాలు పరిపాలించినప్పుడు అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో ఎలా ఉండేది ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎలా ఉంది ఒక్కసారి గుర్తు చేసుకుందాం అప్పుడు మహిళా భద్రతకి మహిళాభ్యుదయానికి పెద్ద వేసేవారు జగనన్న దాంతో మన అందరం కూడా చాలా సంతోషంగా ఒక పండగ వాతావరణంలో జరుపుకునే వాళ్ళం ఈ రోజు చూస్తే కోటమి ప్రభుత్వం మహిళా భద్రత గాలికి వదిలేసిచ్చి గాలికి వదిలేసిన పరిస్థితి మనం చూసాం అలాగే మహిళా సంక్షేమం తొంగలో తొక్కి ఇచ్చిన హామీలన్నీ కూడా ఏ ఒక్కటి నెరవేర్చని పరిస్థితి మనం చూసాం ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా బోరు నేడుస్తూ ఉన్నారు అసలు నిరుద్యోగంలో ఉన్న మహిళలైతే తమ చెప్పులతో తమ చేతులతో తాము కొట్టుకుంటున్నారు ఎందుకు ఈ కూటమి ప్రభుత్వానికి ఓటే సమా అని ఆ రోజు తీసుకుంటే ఎన్నికల సమయంలో గతంలో జగన్ అన్ని ఇచ్చిన పథకాల కంటే ఎక్కువ పథకాలు ఇస్తాను అని చెప్పి ప్రజల్ని మబ్బిపట్టి వీళ్ళు అధికారంలోకి వచ్చారు కానీ ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి కూడా నెరవేర్చిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూస్తే ఎన్ని పథకాలు ప్రవేశపెట్టిన ప్రతి పథకంలో కూడా మహిళలే లబ్ధిదారులుగా ఉండేవారు అవునా కాదా మనల్ని రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా ఉన్నత స్థానంలో కూర్చోపెట్టడానికి ఎంతగానో కృషి చేశారు మన రక్షణ కోసం మన మహిళల రక్షణ కోసం ఒక దిశా వ్యవస్థను తీసుకురావడం జరిగింది ఆ దిశ వ్యవస్థలో దిశ యాప్ మన అందరి ఫోన్లో దిశ యాప్ ఉంది కదా దిశ యాప్ ఉంటే చాలు మనకి ఎవరూ తోడు అవసరం లేదు అర్ధరాత్రి అయినా ధైర్యంగా రోడ్డు మీద నడిచి వెళ్లే వాళ్ళం ఎందుకంటే ఎవరైనా ఇబ్బంది పెడితే ఆ ఎస్ఓఎస్ బటన్ నొక్కితే ఐదు నిమిషాల్లో పోలీసులు వచ్చి మనల్ని రక్షిస్తారన్న ధైర్యం ఈ రోజు ఆ దిశ యాప్ లేదు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే దిశ యాప్ నిర్వీర్యం చేసింది దిశ పోలీస్ స్టేషన్స్ లేవు సరిగ్గా పనిచేయట్లేదు అలాగే ఆ దిశ యాక్ట్ దిశ చట్టాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ అసెంబ్లీలో చట్టం చేసి కేంద్రం దగ్గరికి పంపించారు కేంద్రంలో పెండింగ్లో ఉన్న అందులో ఉన్న అంశాలన్నీ కూడా మన రాష్ట్రంలో అమలయ్యేటుగా చేయడం జరిగింది మహిళల వైపు కన్నెత్తి చూడాలంటేనా భయపడే పరిస్థితులు ఆ రోజు ఉండేది ఈ రోజు చూస్తే మహిళల భద్రత గాల్లో దీపంలో ఉండే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనం చూస్తూ ఉన్నాం గతంలో అయితే మన మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్స్ రాజకీయ పదవుల్లో అలాగే నామినేటెడ్ వర్క్స్లో అన్నింట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పరిస్థితి మన అందరము చూసాం అసలు ఎంతో మంది మహిళలు పదవుల్లో కూర్చునేవారు జెంట్స్ అయితే అనుకునేవారు అయ్యో అన్న ప్రభుత్వంలో మేము మహిళగా ఎందుకు పుట్టలేదా అనేసి అంత చక్కగా మహిళలకు ఇంపార్టెన్స్ ఇచ్చారు ఏ పథకం ప్రవేశపెట్టినా అమ్మఒడి అవ్వచ్చు చేయూత్ అవ్వచ్చు ఆసరా అవ్వచ్చు అలాగే ఇల్లు ఇవ్వచ్చు ముప్పై రెండు లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చారు ఇరవై రెండు లక్షల ఇల్లు కట్టించారు అన్ని కూడా మహిళల పేరుతో ఆ రోజు జగనన్న ఇవ్వడం జరిగింది అలాగే మంత్రి పదవులు అవ్వచ్చు ప్రతి దగ్గర కూడా మా శాసన మండలి అయితే వైస్ చైర్మన్ గా ఒక మైనారిటీ మహిళకి ఇవ్వడం జరిగింది అలాగే మనం చూస్తే మంత్రులుగా నలుగురు మహిళలకి మంత్రులుగా అవకాశం ఇచ్చారు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వడం జరిగింది ఇలా అన్ని రకాలుగా మహిళలకి ఎంతగానో అవకాశాలు ఇచ్చి ప్రోత్సహించారు జగనన్న మన ఆడవాళ్ళు మహిళలు ఆ సంపాదన కోసం తమ ఖర్చుల కోసం భర్త మీదో తండ్రి మీదో అలాగే కొడుకు మీదో ఆధారపడకూడదు అని చెప్పి ఎంతగానో వాళ్ళకి ఆర్థికంగా చేయూతనిచ్చారు ఆ రోజుల్లో ఈ రోజు తీసుకుంటే ఎన్నో పథకాలు పెడతాం జగనన్న కంటే పది రెట్లు ఎక్కువ ఇస్తామని చెప్పారు జగనన్న ఎన్నికల సమయంలో ఎంతగానో మొత్తుకున్నా కూడా వినకుండా నమ్మి కోటమిలో ఉన్న వాళ్ళు చెప్పే మాయ మాటలు నమ్మి ఓట్లు వేయడంతో ఈ రోజు కూటమి అధికారంలోకి వచ్చి ఎంత దారుణంగా మోసం చేసిందో చూసాం ఒక బడ్జెట్ అయిపోయింది రెండో బడ్జెట్ అయిపోయింది చాలా దారుణంగా మోసం చేశారు ముఖ్యంగా మహిళలకి ఈ ఆడబిడ్డ నిధి అనేసి ఈ పథకం ద్వారా పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పి నమ్మబలిగితే అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయని చెప్పి మహిళలందరూ నమ్మి ఆ రోజు ఓట్లేస్తే ఎంత ఘోరంగా అంటే మొదటి బడ్జెట్ లో కేటాయించలేదు రెండో బడ్జెట్ లో కూడా రూపాయి కేటాయించిన పరిస్థితి మొన్న బడ్జెట్ సమావేశాల్లో అయితే హోమ్ మినిస్టర్ అనిత గారు రూపాయి కేటాయించలేదని ప్రతిపక్షంలో ఉన్న మేమందరము చెప్తే మీరు బడ్జెట్ పుస్తకం సరిగ్గా చదువుకొని రండి అని చెప్పారు ఆవిడ ఈనాడు పేపర్ చూసి కేటాయించామని చెప్పేశారు అనమాట చూసే రూపాయి కేటాయించలేదు ఈ రెండో బడ్జెట్ లో కూడా రూపాయి కేటాయించిన పరిస్థితి ఎంత దారుణంగా ఈ ఆడబిడ్డ నిధి అని చెప్పి మహిళలకి మోసం చేశారు అప్పుడు చక్కగా చేయూత వచ్చేది జగనన్న ప్రభుత్వంలో ఎంత మంది చక్కగా చిన్న చిన్న సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా వాళ్ళందరూ లబ్ధి పొందారు ఉపాధి పొందారు మనం అందరము చూసాం అలాగే ఫ్రీ బస్ ఫ్రీ బస్ అయితే మనం చూసాం యాడ్స్ లో ఓదరగొట్టేశారు ఏ పుణ్యక్షేత్రంకి వెళ్లాలన్నా తిరుపతి శ్రీశైలం విజయవాడ అన్నవరం ఇలా శ్రీకాళహస్తి కాణిపాకం ఎక్కడికి వెళ్లాలన్నా మీరెవరు అప్పుడే వెళ్ళకండి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది ఫ్రీ బస్ ఇస్తారు దాని మీద వెళ్దాము అని చెప్పి యాడ్స్ లో ఓదరిగొట్టేశారు ఈ రోజు చూస్తే మొన్ననే కౌన్సిల్లో ఆ మినిస్టర్ గారు చెప్తున్నారు ఆ ఫ్రీ బస్ అంట కేవలం జిల్లాలకే పరిమితం అంట రెండో బడ్జెట్ లో కూడా దానికి నిధులు కేటాయించలేదు అంటే ఇంచుమించు రెండు సంవత్సరాల వరకు అది లేదు తర్వాత కూడా ఇస్తారో లేదో తెలీదు వీళ్ళు ఎక్కడ కాపీ కొట్టారు పక్క రాష్ట్రాలు కర్ణాటక తెలంగాణలో ఆ ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయని చూసి కాపీ కొట్టి మహిళలకి ఈరోజు మోసం చేశారు ఆ రాష్ట్రాల్లో వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన నెల రోజుల్లోనే ఫ్రీ బస్సు వచ్చేయడం జరిగింది అంటే ఇలా ఎంత దారుణంగా మోసం చేసే ప్రభుత్వం ఇంతవరకు మనం చూడలేదు చంద్రబాబు నాయుడు గారు చాలా సార్లు ఇప్పటికి ఇది నాలుగోసారి గత మూడు సార్లు కూడా ప్రజలకు మోసం చేశారు ఈసారి కూడా ఈసారి నేను మారిపోయాను నేను మోసం చేయను అని చెప్పి అధికారంలోకి వచ్చి ఇప్పుడు కూడా మహిళల్ని ప్రజల్ని నిట్ట నిలువుగా మోసం చేసిన పరిస్థితి మహిళల భద్రత మీరు అందరూ చూశారు ఈరోజు మద్యము గంజాయి డ్రగ్స్ మన రాష్ట్రంలో ఎలా విలయ తాండవం చేస్తున్నాయో మన అందరం చూస్తూ ఉన్నాం మద్యం అయితే ఏరులై పారుతూ ఉండే పరిస్థితి బెల్ షాప్స్ ప్రతిరోజు టీవీలో పేపర్లో బెల్ షాప్స్ గురించి చూస్తూ ఉన్నాం వేలం వేసేస్తున్నారు బహిరంగంగా అంత దారుణంగా మద్యం ఏరులై పారుతూ ఉంది గంజాయిని ఎంత ఘోరంగా పండిస్తూ ఉన్నారు అవుతుంది యువత పాడైపోతూ ఉండే పరిస్థితి వీటన్నిటి వలన మహిళల మీద అగాయిత్యాలు హత్యలు అత్యాచారాలు ఎంత ఎక్కువగా పెరిగిపోయి ఈ రోజు రాష్ట్రంలో రోజుకి యాభై అరవై సంఘటనలు మహిళల మీద దాడులు గాని అగాయిత్యాలు జరుగుతూ ఉండే పరిస్థితి రాష్ట్రంలో ఉంది అంటే గంటకి మూడు సంఘటనలు జరుగుతున్నాయి అంటే ఎంత భయానక వాతావరణం ఈ రాష్ట్రంలో ఉందో అర్థం చేసుకోవచ్చు కాబట్టి జగనన్న లాంటి పాలన రావాలంటే మళ్ళీ మన మహిళా లోకం ఒక అంత మహిళలకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఒక మహిళ పక్షపాత ముఖ్యమంత్రిగా ఆ రోజు జగనన్న నిలిచారు కాబట్టి అలాంటి జగనన్నని మళ్లీ ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం మన అందరి మీద ఉంది కాబట్టి మనందరం జగనన్న ముఖ్యమంత్రి కావడానికి నడుం బిగించాల్సిన అవసరం ఉంది ఇన్ని సమస్యలు ఇప్పుడు తీసుకుంటే ధరలు పెంచేశారు నిత్యావసర సరుకులు ధరలు పెరిగిపోయాయి మనం చూసాం కూరగాయలు పప్పులు ఉప్పులు అన్నిటి ధరలు పెరిగిపోయాయి విద్యుత్ ఛార్జీల భారం మోపారు అలాగే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ భారం థర్టీ పర్సెంట్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ భారం మోపిన సంగతి మనం చూసాము అలాగే రైతులకు తీసుకుంటే నిట్ట నిలువుగా మోసం చేసిన పరిస్థితి ఇన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి మనము ప్రజల్లోకి వెళ్లి ప్రజలకి ముఖ్యంగా మహిళలకి మోటివేట్ చేసి ఈ కూటమి ప్రభుత్వం చేసిన మోసాన్ని ప్రజలందరికీ తెలియజేయాల్సిన అవసరం మన మహిళల మీద ఎక్కువ బాధ్యత ఉంది ఎందుకంటే జగనన్న ప్రభుత్వంలో అంత లబ్ధి పొందేమో ఒక మహారాణుల్లా బ్రతికాము కాబట్టి మన అందరము కూడా ఆ రోజు తీసుకుంటే జగనన్న ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మన సొంత అన్న ముఖ్యమంత్రి అయితే ఎంత భద్రత భరోసా పొందేమో అలా ఉన్నాం మరి అలాంటి పాలన మళ్ళీ మనకు కావాలి కదా కావాలి అంటే మనది బాధ్యత కాబట్టి మిగతా నాలుగు సంవత్సరాలు కూడా మన అందరము ప్రజలకి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాల మీద ప్రశ్నిద్దాం ఖచ్చితంగా మళ్లీ జగన్ ముఖ్యమంత్రిని చేసుకుందాం